My YouTube channel. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ ఎన్ఎంఎంఎస్లో భాగంగా మ్యాట్ అంటే మెంటల్ అబిలిటీ టెస్ట్లోని మనకు ఈజీగా చాలా సులభంగా పదికి పది మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంది. ఈ దీనిలో సొల్యూషన్ ఏంటంటే ఎల్హెచ్ఎస్ అంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్, ఆర్హెచ్ఎస్ అంటే రైట్ హ్యాండ్ సైడ్, ఇవి రెండు ఈక్వల్గా ఉండాలన్నమాట. ఈ రెండు ఈక్వల్గా ఉండేటట్లు చూసుకోవాలి. మనం వాళ్ళు ఇచ్చిన ఈ ప్రాబ్లంలో ఏమి three hundred and thirty two, ఈ three hundred and twenty four plus ఎయిటీన్ని addition చేస్తే త్రీ హండ్రెడ్ థర్టీ టూ. అదేవిధంగా ఎయిట్ టెన్ జా ఎయిటీ. ఈ విధంగా ఈ ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ అనేటివి ఈక్వల్గా ఉండవు. వీటిని మనం ఈక్వల్గా ఉండేట్లు ఈ ఆప్షన్లో వాటి యొక్క గుర్తులు అనేటివి చేంజ్ చేసి మనము కనుక్కోవాలి. ఫస్ట్ ఆప్షన్ ఈ three hundred and twenty four plus ఉన్న చోట మైనస్ పెట్టాలి, ఎయిటీన్ ఎయిటీన్ అట్లా దించుకోవాలి. నెక్స్ట్ ఈక్వల్స్ టు ఉండే చోట ఇంటూ, ఈ ఇంటూ ఎయిట్ ఎయిట్, ఈ ఇంటూ ఉండే చోట ఈక్వల్స్ టు పెట్టాలి. Equals three hundred and twenty ఫోర్లో నుంచి ఎయిటీన్ తీసేస్తే వన్ ఫార్టీ ఫోర్ వస్తుందన్నమాట. One forty four into sorry three hundred twenty four minus three hundred twenty four minus eighteen eight one forty four equals to ఈ టెన్ అనేది ఇట్లా తీసుకోవాలి. త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫోర్ నుంచి వన్ ఫార్టీ ఫోర్ తీసేస్తే ఎయిటీ. కాబట్టి ఈ L H S R H S equals not equals to కాబట్టి ఇది wrong. Next second one three hundred twenty four plus ఉన్న చోట డివైడ్ బై పెట్టాలి, ఎయిటీన్కి ఎయిటీన్ అట్లే పెట్టాలి, ఈక్వల్స్ టు ఉన్న చోట ఈ మైనస్ పెట్టాలి, నెక్స్ట్ ఎయిట్ అట్లే దించాలి, ఇంటూ ఉన్న చోట ఈక్వల్స్ పెట్టి ఈ టెన్కి టెన్ అట్లే ఉంచుకోవాలి. నెంబర్స్ అనేది చేంజ్ చేయకూడదు. నెంబర్స్ అనేది చేంజ్ చేయకుండా ఈ గుర్తులు అనేటివి ఒకటి వన్ టూ త్రీ గుర్తులు అనేది టెన్ చేంజ్ చేసుకోవాలి. Three hundred and twenty four దీన్ని ఎయిటీన్తో డివైడ్ చేస్తే ఎయిటీన్ వస్తుంది. Eighteen minus eight equals to ten. ఈ టెన్ ఈ టెన్ ఎట్లా దించుకోవాలి. Eighteen minus minus eight eight, eighteen నుంచి ఎయిట్ పోతే ten, ten equals to ten. ఇప్పుడు చూడండి ఈ ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ రెండు ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి ఇది కరెక్ట్ అవుతుంది అనమాట ఆన్సర్. ఇంకా చూద్దాం థర్డ్ ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ చూద్దాం. Third option three hundred and twenty four plus ఉన్న చోట ప్లస్ పెట్టాలి, ఎయిటీన్ ఇక్కడ ఇన్ ఈక్వల్స్ టు ఉంది, దీన్ని ఇక్కడ డివిజన్ అంటే ఏ డివైడ్ బై పెట్టాలి, divide by eight eight into ఉన్న చోట ఈక్వల్స్ టు టెన్ టెన్.
Three hundred and twenty four plus eighteen, three hundred and twenty four plus eighteen చేస్తే three hundred and thirty two divided by eight equals to equals to టెన్కి టెన్ ఇట్లా దించుకోవాలి. త్రీ హండ్రెడ్ అండ్ థర్టీ టూని ఎయిట్తో డివిజన్ చేయాలి. ఫోర్ ఎయిట్ జా థర్టీ టూ, టూ వన్ ఎయిట్ వన్ జా ఫోర్ పాయింట్ జీరో పెడితే ఎయిట్ ఫైవ్ జా forty, forty one point five equals to ten equals to equals to టెన్కి టెన్. కాబట్టి ఇది ఇది రెండు ఈక్వల్గా లేవు కాబట్టి ఇది wrong. Next problem fourth fourth option చూద్దాం. త్రీ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫోర్ ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ ఇంటూ పెట్ట ఇంటూ ఎయిటీన్కి ఎయిటీన్ ఈక్వల్స్ టు ఈక్వల్స్ టు ఇక్కడ ఈక్వల్స్ టు ఉంది, ఇక్కడ ఈక్వల్స్ టు పెట్టాలి. ఎయిట్కి ఎయిట్ ఇక్కడ ఇంటూ ఉంది, ఇక్కడ ఇంటూ పెట్టాలి, ఇంటూ టెన్ టెన్ పెట్టాలి. Three hundred and twenty four into eighteen, three hundred and twenty four into eighteen, eighteen four జా సెవెంటీ టూ, ఎయిటీన్ టూ జా థర్టీ సిక్స్, త్రీ ఫోర్ ఉంటుంది. ఎయిటీన్ త్రీ జా fifty four, fifty eight, five thousand eight hundred thirty two equals to eight ten జా ఎయిటీ. చూడండి ఈ నెంబర్ అనేది ఎక్కువ ఉంది, ఇది తక్కువ ఉంది కాబట్టి ఇది రెండు ఈ not equals to. కాబట్టి దీని ద్వారా మనము ఈ ప్రాబ్లం దీనికి ఈ ప్రాబ్లంకి సెకండ్ ఆప్షన్ అనేది సొల్యూషన్ కరెక్ట్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక ప్రాబ్లం వేసి చూద్దాం. Second one one fifty six plus two one equals to eight into five. First option divided by plus equals to divide by equals to plus, third option equals to into plus, fourth option minus into equals to. First of all ఈ ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ అనేవి చూద్దాం ఇక్కడ ఉన్నాయి లేదా. Eight one sixty eight equals to eight five forty, ఇవి రెండు ఈక్వల్ లేవు. నెక్స్ట్ ఈక్వల్గా ఉండేది చేయాలి. ఫస్ట్ ఆప్షన్ మీరు చూద్దాం. One fifty six divide by plus ఉన్న చోట డివైడ్ బై ట్వెల్వ్కి ట్వెల్వ్ ఈక్వల్స్ టు అంటే ప్లస్, నెక్స్ట్ ఎయిట్కి ఎయిట్ ఇంటూ ఉండే చోట equals to equals to five. One fifty six divided by twelve Twelve one జా ట్వెల్వ్, ట్వెల్వ్ త్రీ జా thirty six, thirteen, thirteen plus eight equals to five, twenty one equals to five. చూడండి ఈ ఫైవ్ ఈ L H S R S not equals to కాబట్టి ఇది రాంగ్ అనమాట option. Next second option one fifty six plus ఉన్న చోట డివైడ్ బై పెట్టాలి, ట్వెల్వ్ ట్వెల్వ్, నెక్స్ట్ ఈక్వల్స్ టు ఉంది ఇక్కడ ఈక్వల్స్ టు పెట్టాలి, ఎయిట్కి ఎయిట్ ఇంటూ ఉండే చోట ప్లస్ పెట్టాలి, plus five. One fifty six divide by twelve ఇప్పుడు చేసినాం కదా మనము, ఎంత వస్తుంది? థర్టీన్. థర్టీన్ ఈక్వల్స్ టు ఎంత? థర్టీన్. చూడండి ఇక్కడ ఈ eight plus five, eight plus five thirteen, ఇవి thirteen. L H S equals to R H S, ఈ రెండు ఈక్వల్ అనమాట. కాబట్టి ఈ ఆప్షన్ అనేది కరెక్ట్. ఈ మూడు ఆప్షన్ నాలుగు ఆప్షన్ చేసి చూద్దాం. Third option is one fifty six plus ఉంది ఇక్కడ, ఇక్కడ ఈక్వల్స్ టు ట్వెల్వ్కి ట్వెల్వ్, ఇక్కడ ఈక్వల్స్ టు ఉంది ఇక్కడ ఇంటూ పెట్టాలి. నెక్స్ట్ ఎయిట్కి ఎయిట్ ఇంటూ ఉంది ఇక్కడ ప్లస్ పెట్టాలి, ప్లస్ ఫైవ్కి ఫైవ్. చూడండి one fifty six equals to twelve eight జా సెవెంటీ టూ ప్లస్ ఫైవ్, ఈ ప్లస్ ఫైవ్ అట్లా దించుకోవాలి. One fifty six equals to seventy seven. చూడండి one fifty six seventy seven not equals to కాబట్టి ఇది wrong. Next fourth option one fifty six, one fifty six ఇక్కడ ప్లస్ ఉంది ఇక్కడ మైనస్ ఉంది, మైనస్ పెట్టాలి, ట్వెల్వ్కి twelve. Next one equals to ఉంది ఇక్కడ ఇంటూ ఉంది కాబట్టి ఇంటూ ఈక్వల్స్ టు ప్లస్లో ఇంటూ పెట్టాలి. నెక్స్ట్ ఎయిట్కి ఎయిట్ ఇక్కడ ఇంటూ ఉంది ఇక్కడ ఈక్వల్స్ టు పెట్టి ఫైవ్ పెట్టాలి. One fifty six minus twelve eight seventy two equals to five, seventy two తీసివేయాలి. Eight eighty four equals to five కాబట్టి ఇదిను ఇది L H S R H S not equals to కాబట్టి దీని ద్వారా మనము ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి టెన్ ప్రాబ్లమ్స్ ఇస్తారు. ఈ టెన్ ప్రాబ్లమ్స్ టెన్ మార్క్స్ చాలా ఈజీగా తెచ్చుకోవచ్చు అనమాట. Next one is third one, one twenty one minus four equals to twenty two plus twenty two.
Options is plus equals to into, second one equals to into plus, third one into equals to into, fourth one equals to plus into two. ఇప్పుడు వన్ ట్వంటీ వన్ నుంచి ఫోర్ అనేది తీసివేయాలన్నమాట. One one seven equals to forty four. చూడండి, ఈ L H S left hand side right hand side ఇవి రెండు ఈక్వల్ కాదనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఆప్షన్ చూద్దాం మనం పెట్టి వన్ ట్వంటీ వన్, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ ఫోర్కి four equals to equals to equals to ఇక్కడ ట్వంటీ టూ అట్లే దించుకోవాలి. ప్లస్ ఉండే చోట minus into into twenty two. చూడండి, one twenty one plus four one twenty five equals to twenty two into twenty two two hundred and forty two. చూడండి, ఇప్పుడు ఈ ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ ఈక్వల్ ఉన్నాయా? లేవు కాబట్టి ఇది రాంగ్. నెక్స్ట్ సెకండ్ ఆప్షన్ పెట్టి చూద్దాం. వన్ ట్వంటీ వన్ ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ఈక్వల్స్ టు ఉంది కాబట్టి ఈ ఈక్వల్స్ టుని ఈ ప్లేస్లో సబ్స్టిట్యూట్ చేయాలి. ఈక్వల్స్ టు ఫోర్కి ఫోర్. నెక్స్ట్ ఇక్కడ ఈక్వల్స్ టు ఉంది, ఇక్కడ ఇంటూ ఉంది కాబట్టి ఇంటూ ప్లేస్ ఈక్వల్స్ టు ప్లేస్లో ఇంటూ పెట్టాలి. ఇంటూ ట్వంటీ టూకి ట్వంటీ టూ, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి ప్లస్ ప్లస్లో ప్లస్ పెట్టి ప్లస్ ట్వంటీ టూ. చూడండి, one twenty one equals to twenty two four జా eighty eight plus twenty two. ఇప్పుడు one twenty one equals to eighty eight twenty two one one zero. ఇది కూడా ఇవి రెండు L H L H S R H S not equals to రెండు ఈక్వల్ కాలేదు కాబట్టి ఇది కూడా తప్పు answer. Next third one is one twenty one. ఈ మైనస్ ప్లేస్లో ఏం పెట్టాలి? ఈ ఇది పెట్టాలి. ఇంటూ ఫోర్కి ఫోర్, ఈక్వల్స్ టు ప్లేస్లో ఈక్వల్స్ టూనే ఉంది. నెక్స్ట్ ట్వంటీ టూకి ట్వంటీ టూ. నెక్స్ట్ ప్లస్ ప్లస్లో ఏం పెట్టాలి? ఇంటూ పెట్టాలి. Into twenty two twenty two. చూడండి, వన్ ట్వంటీ వన్ ఫోర్ జా four hundred and eighty four equals to ఇక్కడ ఎంత answer? Twenty two into twenty two చూద్దాం. టూ టూ జా ఫోర్, టూ టూ జా ఫోర్, సారీ ఇక్కడ ఫోర్ హండ్రెడ్ ఎయిటీ ఫోర్ రావాలి.
Four hundred and eighty four. ఈ విధంగా ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ ఈక్వల్స్ టుగా వచ్చినాయి కాబట్టి ఇది ఈ ఆప్షన్ అనేది కరెక్ట్. నెక్స్ట్ ఫోర్త్ వన్ కానీ చేసి చూద్దాం. Fourth one is fourth option is one twenty one minus ఉండే ప్లేస్ చోట equals to four, next equals to చోట plus twenty two twenty two plus ఉన్న చోట into twenty two. One twenty one equals to four plus twenty two into twenty two four hundred and eighty four. One hundred and twenty one equals to four hundred and eighty eight. చూడండి, ఎల్హెచ్ఎస్ ఆర్హెచ్ఎస్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి not equal, కాబట్టి ఇది ఆప్షన్ కూడా తప్పు అనమాట. ఈ విధంగా మనము ఆప్షన్స్ అనేది చేసి చూసుకోవాలి. మీకు కొన్ని ఎక్సర్సైజ్ కొన్ని ఇచ్చినాను, వీటిని తప్పకుండా చేసి కామెంట్ చేసి కామెంట్లో ఆన్సర్ చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే కనుక please do subscribe my channel. Thank you.